అందరికీ నమస్కారం అండి. నేను మీ ఎస్టీవీ శ్రీధర్, విశాఖపట్నం. ఈరోజు స్థానిక డాబా గార్డెన్స్లోని అల్లూరి విజ్ఞాన వేదికలో విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం ఆధ్వర్యంలో ఉగాది విశిష్ట కళా ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగిందండి. ఈ కార్యక్రమం ఆద్యంతం కన్నుల పండుగగా ఎంతో ఉత్సాహంగా జరిగిందండి. ముందుగా కార్యక్రమంలో విశాఖపట్నానికి చెందిన ప్రముఖ కళాకారులు తమ నృత్య, గాన, నాట్య ప్రదర్శనలతో ఆహుతులను విశేషంగా ఆకట్టుకున్నారండి. ఈ కార్యక్రమం మొత్తం విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం అధ్యక్షులు జనార్దన్ గారి ఆధ్వర్యంలో జరిగిందండి. ఈ కార్యక్రమానికి ప్రముఖ నిర్మాత, వ్యాపారవేత్త, సంస్థ సంస్కర్త కంచర్ల అచ్యుతరావు గారు స్పాన్సర్గా వ్యవహరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పల్సర్ బైక్ ఝాన్సీ గారు తన మాస్టర్ రమేష్ గారితో చేసిన నృత్య ప్రదర్శన ఆహుతులను విశేషంగా ఆకట్టుకుందండి. ఈ కార్యక్రమానికి విశాఖ నగర డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఈ కార్యక్రమంలో నిర్మాత, నటులు కంచర్ల అచ్యుతరావు గారికి ఘనంగా సన్మానం చేయడం జరిగిందండి. అచ్యుతరావు గారి తర్వాత జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా మరియు ఎన్నో చలనచిత్రాల ద్వారా తన అద్భుతమైన నటనతో ఎందరో ప్రేక్షకుల్ని సొంతం చేసుకున్న మన జబర్దస్త్ కమెడియన్ రాపేటి అప్పారావు గారికి ఎంతో ఘనంగా సత్కారం చేయడం జరిగిందండి. అనంతరం శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాం ద్వారా పల్సర్ బైక్ సాంగ్తో ఎంతో ఫేమస్ అయిన కండక్టర్ ఝాన్సీ గారు కూడా ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఝాన్సీ గారి తర్వాత ఆయన గురువు గారైన రమేష్ మాస్టర్ గారికి కూడా అద్భుతంగా ఇక్కడ సన్మానం చేయడం జరిగిందండి. ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘం వారు గత పదేళ్లుగా ఇటువంటి బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమాలు జరుపుతున్నారండి. మధ్యలో కరోనాలో కొంచెం గ్యాప్ ఇచ్చినప్పటికీ తర్వాత మాత్రం నిరంతరం కొనసాగిస్తున్నారు. అనంతరం మన డిప్యూటీ మేయర్ దాడి సత్యనారాయణ గారికి కూడా సన్మానం చేయడం జరిగింది. ఆయన తర్వాత విశాఖపట్నానికి చెందిన ప్రముఖ నాట్య గురువు తాళ్ళపాక సందీప్ కుమార్ గారికి ఘనంగా సన్మానం చేయడం జరిగిందండి. ఈ విశాఖ కళాకారుల సంక్షేమ సేవా సంఘంతో పాటు ఆయన శిష్యులు కూడా ఆయన సన్మానం చేసి గురువుగారికి కృతజ్ఞతలు తెలుపుకున్నారండి. సందీప్ కుమార్ గారి తర్వాత శివజ్యోతి గారికి కూడా సన్మానం చేయడం జరిగింది. తదనంతరం జబర్దస్త్ ఫేమ్ గడ్డం నవీన్ గారికి, తర్వాత విశాఖ కళాకారులు రవితేజ గారిని కూడా ఘనంగా సన్మానం చేయడం జరిగిందండి. విశాఖలో జరిగే ఇటువంటి మరిన్ని సాంస్కృతిక కార్యక్రమాల గురించి తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి చుట్టాలకి షేర్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఈ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని బహుమతులు గెలుచుకోండి. Thank you for watching అండి. Thank you.